Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. లాస్ట్ వరకు అయితే వినండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక మనం కథ కథలోకి అయితే వెళ్ళిపోదాం. కథలోకి వెళ్తే ఇక వస్తారా ఇక రిషి ఇద్దరు కూడా కాలేజ్కి అయితే వెళ్తారు. ఇక కాలేజ్కి వచ్చిన తర్వాత ఇక రిషి ఏ ఫైల్స్ మీద అయితే సైన్ చేయడు అనమాట. ఇక శైలేంద్ర అనుకుంటూ ఉంటాడు, నేను చెప్పినట్లే చేస్తాడు, తను రిషి కాదు కదా రంగా కదా, నేను ఎలా చెప్తే ఏ ఫైల్స్ మీద సైన్ చేయమంటే ఇక ఆ ఫైల్స్ మీద సైన్ చేస్తాడు అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటాడు. కానీ వస్తారు మాత్రం ఇక శైలేంద్ర ఏం చెప్తాడో దానికి రివర్స్గా కాలేజ్కి ఏవైతే అవసరమో వాటి మీదే సైన్ చేయిస్తూ ఉంటుంది. ఏంటి ఇలా చేస్తున్నావు రంగా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏం చేయమంటావు అన్నయ్య, ఇక నా పక్కనే ఉంటుంది కదా ఆవిడ మేడం గారు, ఇక ఆవిడ అట్లా చేస్తుంటే నేను చేయను అని చెప్పేసి అంటే అసలు ఊరుకోవట్లేదు కదా అని చెప్పి ఇక ఇలా చెప్పుకొస్తూ ఉంటాడు అనమాట. ఇక సరేలే ఈసారి అన్నా సరే మిస్ అవ్వకూడదు మన ప్లాన్ అని చెప్పేసి ఇక వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్కడ రాధమ్మకి హార్ట్ ఆపరేషన్ అయితే స్టార్ట్ చేసినట్లు ఇక ఫోన్ చేస్తే వీళ్ళు వెళ్ళడం, ఆ ఆపరేషన్ అనేది ఇక సక్సెస్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక వెళ్ళి వెంటనే అయితే వచ్చేస్తారనమాట. ఇక అలా రావడం వల్ల ఆ సరోజాకైతే చాలా డౌట్ అయితే వస్తుంది, వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని చెప్పేసి వీళ్ళిద్దరిని ఎత్తుక్కుంటూ అయితే ఇక సిటీకి అయితే రావడం, అక్కడ శైలేంద్ర దగ్గరకు వచ్చి మాటలు అయితే చెప్పడం, ఈ వస్తారే మా బావనే రిషి సార్ రిషి సార్ రండి సార్ రండి సార్ అని నాకు ఛాలెంజ్ కూడా చేసింది, నేను రిషి సార్ని తీసుకువెళ్ళిపోతాను అని చెప్పింది, అలానే తీసుకొచ్చేసిందని ఇక శైలేంద్ర దగ్గర అయితే నిజాన్ని అయితే ఇక చెప్పేస్తాడనమాట. ఇక ఇలా చెప్పేసరికి వీళ్ళిద్దరు కలిసి నాటకం ఆడుతున్నారు అన్నట్లుగా అయితే జరుగుతుంది. ఇక సీరియల్ కనుక ఈ నెలలో ఎండ్ అయితే ఇక రిషి అయితే పెద్దమ్మని ఇంకా అన్నయ్యని మార్చేసి మంచిగా సీరియల్ని అయితే ఎండ్ చేయొచ్చు. ఒకవేళ సీరియల్ ఎండ్ కాకపోతే ఎలా మలుపు తిరుగుతుంది అనేసి అనుకుంటే ఇక రిషి ప్లేస్లో రంగాలాగా వచ్చాడు కాబట్టి ఇక రిషినే వచ్చాడని మహేన్ శైలేంద్ర తెలుసుకుంటాడు. ఇక తెలుసుకున్న తర్వాత కూడా కథను మలుపు తిప్పడానికి మన సరోజ ఉంది కదా, ఆల్రెడీ రంగా చనిపోతాడు రిషి వల్ల, నా బావ నీ వల్ల చనిపోయాడు, నా బావ తప్ప నాకు వేరే లోకమే లేదు అని చెప్పేసి ఇక నా బావ ప్లేస్లో నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వే కావాలి అని చెప్పి ఇక రంగాని అంటూ ఉంటే, నాకు పెళ్ళైపోయింది వస్తారా నా భార్య, ఇలా అనొద్దు అని చెప్పేసి అంటూ ఉన్నా కానీ వినదనమాట, అస్సలు వినదంటే వినదు. ఇక సీరియల్ని పొడిగించాలి అనుకుంటే ఇక విలన్ ఒకప్పుడు సాక్షి ఎలాగో ఇక ఇప్పుడైతే మన సరోజాని అయితే పెట్టినట్లు ఇక వీళ్ళిద్దరూ ఇక రిషి వసులు ఇద్దరు ప్రేమగా దగ్గర అయిపోవడం, ఇక తను ప్రెగ్నెంట్ అవ్వడం, ఇలా అన్నీ జరిగిపోతూ ఉన్నా కానీ ఇక అక్కడ సరోజ చాలా అంటే చాలా కోపంగా ఎలాగైనా రిషిని దెబ్బతీయాలి, నాకు లేని సంతోషం తనకు ఎలా దక్కుతుందని వస్తార మీద కక్ష కట్టి ఒకవేళ రిషి సారే అయినా కానీ బావ వేషంలో నా దగ్గరకు వచ్చాడు కాబట్టి బావలాగా నన్ను పెళ్లి చేసుకునేవాడే ఈ మహాతల్లి, రాకపోతే రిషి సార్ రిషి సార్ అని వచ్చి తీసుకొచ్చేసింది నా బావని అని చెప్పేసి ఇక కోపం పెంచుకొని ఇక ఆ విధంగా అయితే ముందుకైతే వెళ్తూ ఉంటుంది. ఇక రిషి అయితే ఇక నా భార్య వస్తారా అని చెప్పేస్తాడు కదా, ఇక తను ఎలా ఇక దక్కించుకోవడం సంగతి పక్కన పెట్టు, ఇక వస్తారని సంతోషంగా లేకుండా ఏ విధంగా చేయాలి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక సీరియల్ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇవన్నీ ఇక రిషి పెద్దమ్మ అన్నయ్య సంగతి తెలిసినా కానీ ఇక కొత్త కొత్తగా మళ్ళీ ఏదో తప్పు చేసినట్టు సింపతిగా సారీ అని చెప్పేసినా కానీ మళ్ళీ ఎండి సీట్ కోసం ఇలా పాకులాడుతూనే ఉండడం, కొత్త కొత్త ప్లాన్లు వేయడం అనేది ఇలా జరుగుతూ ఇక శైలేంద్రకు కూడా ఇక పిల్లలు పుట్టడం, ఇక రిషికి కూడా పిల్లలు పుట్టడం, ఇక జగతీయ పుట్టింది అనుకోవడం, ఇలా కాకుండా వీళ్ళిద్దరు ఉన్నారు కదా, అనుపమ మహేంద్రకి మ్యారేజ్ చేయడము, ఏంజల్కి మనుకి మ్యారేజ్ చేయడము, ఇక ఇట్లా అయితే ఇంకా కొన్ని నెలలు సాగదీసే అవకాశం అయితే ఉంటుంది. చూద్దాం ఫ్రెండ్స్, అసలు ఎండ్ అవ్వకపోతే మలుపు అనేది ఇలానే అయితే సాగుతుంది. మరి విలన్ వచ్చేసరికి ఇక సరోజానే అయితే అవుతుందేమో చూడాలి.